అదే నేను అంటున్నా కదా, ఇప్పుడు దీంట్లో మూడు భాగాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైనా ల్యాండ్ రిఫార్మ్స్కి సంబంధించి ఆయన చేస్తున్నది reforms in the sense oh perfect full proof system చేస్తున్నాడు. ఆయన ఆద్యుడు. నేనే అన్నా కదా, పంతొమ్మిది పంతొమ్మిది వందల ఏడు నుంచి నూట ఇరవై ఏళ్ల తర్వాత ఇన్నాళ్ళు కుదరంది తొలిసారి సమగ్ర సర్వే అనేది ఆల్మోస్ట్ ఇప్పటికీ నాకు తెలిసి పదిహేడు వేల రెవెన్యూ ఇవి ఉంటే ఒక ఆరు వేల దాకా అయిపోయి ఉన్నట్టున్నాయి, లేదా ఆరు వేలలో కొంత అయ్యి ఫైనల్ స్టేజ్లో ఉన్నాయేమో, ఆరు వేల వరకు అయితే పూర్తయినట్టు ఓ షేప్ వచ్చేసింది. అంటే లిటిగే డిస్ప్యూట్ ఉన్నవి పక్కన చేసి డిస్ప్యూట్ లేనివి చేసి దాన్ని ఒకటి సర్వే సర్వే జరుగుతుంది. రెండవది రిజిస్ట్రేషన్లో ఈ స్టాంపింగ్, అంటే ఈ స్టాంప్ పేపర్స్, ఈ రెగ్యులర్ రెవెన్యూ స్టాంప్స్ మామూలు మనం చూసే వాడేటివి ఏమున్నాయో నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్స్, అవి చూడడానికి గంభీరంగా ఉన్న దాంట్లో పాత విధేట్లతో లిటిగేషన్లకు రావడానికి అవకాశం, అలాగే తెలుగు కుంభకోణం అది కూడా చంద్రబాబు హయాంలో జరిగిందే, మీకు గుర్తుంటుంది. స్టాంప్ పేపర్స్ కుంభకోణం చూస్తే గుర్తుంటే రెండు వేల రెండో మూడులోనో ఎప్పుడో, అది కూడా ఈయన మన ఈ మహానుభావుడే చంద్రబాబు నాయుడు, దాంట్లో కూడా ఈయనకు లింక్ ఉంది. ఇలాంటివి జరగడానికి అవకాశం లేదు. దొంగ స్టాంప్ పేపర్లు తీసుకొచ్చేసి రాసి చేసుకోవడానికి అన్నిటికీ ఒక్కసారి చెక్ పెట్టే ఈ స్టాంపింగ్ అనేది దాంట్లో వచ్చింది. మూడవది మీరంటుంది పాస్బుక్స్ అన్నీ కూడా ఇవి ఫస్ట్ టైం మనం వచ్చినాకనే, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చాకనే మన కరెన్సీ ప్రింట్ చేసే వీటి దగ్గర నుంచి, అంటే దాన్ని ఇచ్చేయడానికి అవకాశం లేదు, మార్చడానికి అవకాశం లేదు, మన పూర్వం ఉన్న పాస్బుక్ లాగా కాకుండా పక్కాగా దానికి ఈవెన్ క్యూఆర్ కోడ్ అవి కూడా పెట్టే స్కోప్ ఇచ్చి స్కానింగ్ అన్నీ చేసి, అంటే దాంట్లో ఒక్కసారి ఇదైన తర్వాత ఒక ఆస్తిలాగా పర్ఫెక్ట్ ఆస్తిలాగా చేస్తూ అది ఇచ్చారు. ఇన్ని విప్లవాత్మక వీటిని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్రెడిట్ తీసుకుంటారు, అందుకోసం అది పెట్టారు. అది ఒక ఇష్యూ ఎందుకు అవుతుందో నాకు అర్థం కావట్లా. రేషన్ కార్డుల మీద మొన్న కూడా నేను మొన్న రైజ్ చేశాను, ఓ నిలువెత్తు ఫోటో తలకాయ ఒకటి పది రకాలుగా పో పోజులు ఇచ్చి అది ఎల్లోలో వేసుకున్న Chandrababu Naidu what right does he have ఈరోజు వచ్చేసి చూపించి ఈ తల ఈ మొహం నాకు బాగాలేదు నచ్చలేదు అనుకుంటే, రాష్ట్రంలో ఐదు కోట్ల మందికి నచ్చింది, ఈ ఒకడికి నచ్చకపోతే ఎంత? ఈయన మొహమే చూస్తేనే అరిష్టం ఎవరు చంద్రబాబు చూస్తే. జగన్మోహన్ రెడ్డి గారి దీనివల్ల నష్టమేం లేదు, he deserves it, అది ఆయనకు నచ్చనంత మాత్రం లేదు. కానీ దానికి ఈ ఇష్యూకు సంబంధం ఏముందని నేను అడుగుతాను. ఈ మూడు ఎందుకు కలుపుతున్నారు అని అడుగుతున్నా. ఏమంటే జిరాక్స్ కాపీలు ఇస్తారనేది. నీకు జిరాక్స్ కాపీలో జిరాక్స్ కాపీలు ఎందుకు వందల కొద్దీ సేమ్ తెలుగు స్కామ్ చూస్తే ఏంది, వందల కొద్దీ ఆ స్టాంప్ పేపర్లే నువ్వు పుట్టించగలిగిన ఒక్కొక్క దానికి వేల కొద్దీ అలాంటి దొంగ నోట్లలాగా దొంగ స్టాంప్ పేపర్లు వేసిన ముఠాతో సంబంధం ఉన్న చంద్రబాబు ఈరోజు అసలు అలాంటి ఎలాంటి ట్యాంపర్ చేయడానికి అవకాశంలోని అవకాశం లేని ఈ స్టాంపింగ్ తీసుకొస్తే సహజంగానే అబ్జెక్ట్ అబ్జెక్షన్ రైజ్ చేస్తాడు, ఆయనకి ఇష్టం ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, రోజు గోడలకు కన్నాలు వేయాలని కూడా చూసేవాడికి పటిష్టమైన గోడ కోట గోడలాగా ఉంటే ఇష్టం ఉండదు, నేను ఒప్పుకోను అంటాడు. ఈయన అదే చేస్తున్నాడు. కబ్జాలకు అలవాటు పడినాడు. తన పంత పద్నాలుగు పంతొమ్మిది నేను ఎగ్జాంపుల్స్తో సహా చెప్తున్నా, వేల ఎకరాలు డిస్ప్యూట్లకు తోసినాడు. మీరు కావాలంటే మీడియా వాళ్ళు తీయించండి, అప్పుడు ఆ రోజుల్లో రైజ్ అయినవి మీరే వేశారు స్టోరీస్, మీడియాలో వచ్చాయి. ఈ వెబ్ల్యాండ్ అనే దీన్ని వాడుకొని అడ్డంగా పేర్లు మార్పించి ట్రాన్సాక్షన్స్ జరిపి సిఆర్డిఏలో అడ్డంగా డీమ్డ్ మ్యూటేషన్ అని వేల ఎకరాలు అక్కడ కూడా పేర్లు మార్చుకొని దానికి బదులుగా దీన్ని ఏది మన ప్లాట్లు స్థలాలు తీసుకొని విలువైన ప్లాట్లు ఇచ్చేసిన వాళ్ళు వీళ్ళని దొంగలుగాక ఏమనాలా? వాళ్ళకు నిజంగానే ఇష్టం ఉండదు, వాళ్ళకి నిజంగానే ఇది ఇష్టం ఉండదు, మాకు ఇది మేము ఒప్పుకోమంటున్నారు. దానికి ఈ పేరు చెప్తున్నారు. రైతులకంతా ఇబ్బంది అంట. నాకు తెలియక అడుగుతా, ఈరోజు అధికారులు కాక ఎవరున్నారు ఇప్పుడు ఉండే దాంట్లో సిస్టంలో? ఈరోజు రిజిస్ట్రేషన్ అధికారులు కాక వీళ్ళు కాక వేరే వ్యవస్థ ఏమన్నా ఉందా? వీళ్ళందరూ అధికారులు కాదా? ఈరోజు ఇన్ని ఇన్ని రోజులు ఏది దాంట్లో అంటారు, ఇది కోర్టు నుంచి కోర్టులో ఒకసారి తీర్పు వచ్చిన పదిహేను రోజుల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే కుదరదంట. అట్లా కోర్టుకు లిటిగేషన్ కోసం పోయినోడు వాడికి ఎందుకు సంవత్సరాల తరబడి దాచిపెట్టుకుంటాడు? తీర్పు తనకు అనుకూలంగా వస్తే ఇమీడియట్ ఇన్ఫార్మ్ చేయడా? అయినా డెడ్ లైన్ లేకుండా ఎల్లకాలం ఉంటే ఈలోగా ఇక్కడ ఎవరు నమ్మేసుకోరు, ఎవరికోరు.